ఎప్పుడెప్పుడు అబ్బా ఆ పాదముల వంక చూస్తాను, ఎప్పుడు పాదయోహ పాద్యం సమర్పయామి అని సమర్పిస్తాను, దానికోసం త్వర కలగడానికి మనసుని సిద్ధం చేస్తున్నాడు సుప్రభాత పఠనం ద్వారా. అంతేగాని ఉత్తిన అలా నిలబడి ఏదో గడగడగడగడగడగడ చదివేస్తే అది మనసు మీద ప్రభావం ఏం చూపిస్తుంది? ప్రతి శ్లోకంలో నువ్వు రమించగలిగితే అది నిన్ను మానసికంగా సిద్ధం చేస్తుంది. అందుకే ఎక్కడ ఉండనివ్వండి సుప్రభాతాలు ఉంటాయి. శ్రీశైలం వెళ్ళామనుకోండి, పాతాళ గంగాజల మజ్జన నిర్మలాంగాహ భస్మ త్రిపుండ్ర సమలంకృత బాలభాగాహ గాయంతి దేవముని భక్త జనాభవంతం శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం. స్వామి అదిగో చూసావా, పాతాళ గంగలో స్నానం చేసి విభూతి పుండ్రాలు పెట్టుకుని బొట్టు పెట్టుకుని నీ యొక్క దర్శనం కోసమని ఎందరో బయలుదేరి వచ్చి రాజద్వారం దగ్గర నిలబడి శంభో శంకర హరహర మహాదేవా అని ప్రార్థన చేస్తున్నారు. ఏది నిద్ర లేచి రండి అంటాడు. ఆ పాతాళ గంగా, ఆ భక్తులు, ఆ రావణం, శంభో శంకర హరహర మహాదేవ నాదములన్నీ ఒకసారి జ్ఞాపకానికి వస్తుంటే ఆయన ఒక్కసారి నిద్రలేచాడు. అమలం కమలోద్భవ గీత గుణం సమదం సమదాసురనాశకరం రమణీయ రుచిం కమనీయ తనుం నమస్సంబ శివం నతపాపహరం శివం శంకరం బంధురం సుందరేశం నటేశం గణేశం గిరీశం మహేశం దినేశేందు నేత్రం సుగాత్రం మృడాణీపతిం శ్రీ గిరీశం హృదా భావయామి. ఆ లోపల ఒక్కసారి ఆ పార్వతీ పరమేశ్వరులను భావన చేస్తుంటే మనసంతా ఆర్ద్రమై ఎప్పుడెప్పుడు పూజ కడదామా అని త్వర కలిగింది. అంటే శరీరాన్ని ఎలా సిద్ధం చేస్తున్నాడో మనసుని కూడా అలా సిద్ధం చేస్తున్నాడు. ఎందుకు వచ్చింది ఆచారకాండంతా? నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పని మీద నీ మనసు నిలబెట్టేటట్టుగా చెయ్యడానికి. ఆచారకాండలో ఒకరు ఊర్ధ్వపుండ్రం పెట్టుకుంటారు, ఒకరు తిలకం పెట్టుకుంటారు, ఒకరు విభూతి పుండ్రాలు పెట్టుకుంటారు. ఏది పెట్టుకున్నా దేనికి పెట్టుకుంటారు అంటే మనసు భగవంతుడితో అనుసంధానం అవ్వడానికి. భస్మధారణం చేశారు అంటారు. స్కంద పురాణంలో బ్రహ్మోత్తర ఖండంలో చెప్తారు. భస్మ అంటే భ అంటే భగవంతుడు, స్మ అంటే స్మరణ. అమ్మ కడుపులోంచి బయటికి రావడానికి పూర్వం 9 నెలలు లోపల ఉండిపోయి శరీరం పెరిగిపోయి కదలడానికి చోటు లేక కటిక చీకట్లో ఉండి తను విసర్జించినటువంటి మలమూత్రములలోంచి పుట్టినటువంటి క్రిములు తన కోమలమైనటువంటి శరీరాన్ని కొరికేస్తుంటే, స్వామీ ఇక నేను ఉండలేనయ్యా, నవమాసంబు ఘటిల్లె చాలు నికనాకా గర్భవాసంబు నివసింపన్ పని తీర్చి కావుమిక నన్ని సత్కృపన్ శంకరా, నన్ను బయటికి పంపించవయా అని ప్రార్థన చేస్తాడు. తీరా ప్రసూతి వాయువై పరమేశ్వరుడు బయటికి తోసేసేటప్పటికీ శఠమనేటటువంటి వాయువు వచ్చి పట్టుకుంటే పూర్వజన్మల యొక్క స్మృతి నశించిపోతుంది. మళ్ళీ సంసారంలో పడిపోతాడు, మళ్ళీ ఆటలు పాటలు అల్లరి అన్నీ ప్రారంభం. కానీ ఇలా పడిపోయినటువంటి వాడున్నాడే, అలా పడిపోయినటువంటి వాడికి మళ్ళీ భగవంతుణ్ణి జ్ఞాపకానికి తీసుకొచ్చి అది చిట్ట చివరి ప్రయోజనం. నువ్వు నమ్ముకున్నవి ఏవేవి నీవని అనుకుంటున్నావో అవన్నీ చిట్ట చివరికి బూదిగా మారిపోతాయి. బూది ఇంకా ఏమవదు, అది మిగిలిపోతుంది. ఆ శాశ్వతమైనటువంటి పరబ్రహ్మాన్ని స్మరించడానికి యోగ్యమైన శరీరంతో వచ్చి నరుడవై పుట్టి అతి సామాన్యమైన విషయముల వెంట పరిగెత్తినంతగా కనీసం అందులో చూపించినంత ఉత్సాహం భగవంతుని పట్ల ఎందుకు చూపించట్లా అని తనకి తాను హెచ్చరిక చేసుకుని భగవంతుని స్మరణలు పెరగడానికి భస్మ ఆ విభూతి ధారణం చేస్తాడు. ఆజ్ఞాచక్రం మనసుండేటటువంటి స్థానం గనక మనసు నిలబడడానికి కదిలికలకి అమ్మవారు అధిష్టాన దేవత కనుక ఆ తల్లి అనుగ్రహం కోసం బొట్టు ఉంచుకుంటాడు. ఉంచుకుని ఇప్పుడు పూజకెళ్ళాడు. పూజకెళ్ళిన వాడు పూజకి కూర్చున్న తర్వాత వెంటనే పూజ మొదలు పెట్టాడు. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం కురు ఘంటారవం, ఓ ఘంటానాదం చేస్తాడు. మీరు చూడండి, ఋషులు ఎక్కడ నిజంగా మహానుభావులు ఇవన్నీ కూడా దర్శనం చేసి ఇచ్చారు. ఒక్కొక్క శబ్దం వినపడినప్పుడు మనసు ఒక్కొక్క రకంగా ప్రతిస్పందిస్తుంది. ఎక్కడో పెద్ద చప్పుడైందనుకోండి, ఉద్విగ్నత పొందుతాం, అమ్మో ఏటి అంత శబ్దం వచ్చింది అనుకుంటాం. ఎక్కడో పెద్ద అద్దం పడిపోయిన చప్పుడు వచ్చిందనుకోండి, అమ్మో ఏమిటి అంత అద్దం బద్దలైపోయిన చప్పుడు వచ్చింది అంటాం. ఎవరో జారి ఢామ్ అని పడిపోయిన చప్పుడు వచ్చిందనుకోండి, అమ్మో ఎవరికో ఏ ఆపద రాలేదు కదా అనుకుంటాం. గంట మోగుతోందనుకోండి, మనసులన్నీ కూడా ఆర్ద్రతతో నిండిపోయి ఏదో తెలియనటువంటి ప్రశాంతత పొందుతాం. ఆ గంట మోగించినంత మాత్రం చేత దేవతలకి ఆహ్వానం పలికినట్టు. రాక్షసులు కూడా అక్కడే ఉంటారు. అయ్యా మీకు మాకు విరోధం లేదు, మీరు బయలుదేరండి, మేము పూజ చేసుకుంటాం, అందుకని దేవతలకి ఆహ్వానం పలికినట్టు. ఇప్పుడు పూజ ప్రారంభం చేశాడు. పూజ ప్రారంభం చేసిన తరువాత తిన్నగా పూజ చెయ్యమని చెప్పరు. మొట్టమొదట ఆచమనం చేయమంటారు. ఎందుకు ఆచమనం? ఆచమనం అన్న మాటకు అర్థం ఏమిటంటే మూడు మాటలు లోపలికి నీరు పుచ్చుకోవాలి. అది ఎంత నీరు పుచ్చుకోవాలి అంటే శాస్త్రం చెప్పింది, గోకర్ణాకృతి హస్తేన మాషమగ్న జలం పిబేత్ అంది. గోవు యొక్క చెవి ఎలా ఉంటుందో అటువంటి ఆకృతిలో కుడి చేతిని దొప్పగా చేసి ఎడం చేత్తో నీళ్లు పోసుకోమని కాదు, ఎడం చేయి దూష్యం. నిజంగా గృహస్థాశ్రమంలో ప్రవేశించాడు అన్న తర్వాత ఆచమనానికి నీళ్లు ఎవరు పోస్తారంటే ధర్మపత్ని పోస్తుంది. ఎందుకంటే ఆమె కుడి చేతితో నీళ్లు పోస్తుంది. పెళ్లి చేసుకున్నాక కూడా బతికున్నంతకాలం వీడే ఎడం చేత్తో నీళ్లు పోసుకుంటే ఇంకెందుకు? తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారికి పెళ్ళైనటువంటి మర్నాడు అరుగు మీద కూర్చున్నారు. మామగారు వచ్చి అన్నారు, దేనికి పెళ్లి చేసుకున్నావు అన్నారు. ఆయనకి కోపం వచ్చింది, మీరు పిల్లని ఇచ్చారు కాబట్టి అందాం అనుకున్నారు.
కాదు కాదు, మామగారు మహానుభావుడు ఆయన అడిగారంటే ఏదో ఉంది అని ఒక్క నిమిషం ఆలోచించి ఆయన బాలాత్రిపుర సుందరి ఉపాసకులు అమ్మవారిని ఉపాసన చేశారు. అమ్మవారు కనపడి చెప్పింది. అప్పుడు ఆయన అన్నారు, బ్రహ్మచారిగా ఉండగా తప్పదు కనుక ఎడం చేత్తో తీసి కుడి చేతిలో వేసుకుని ఆచమనం చేశాను. జీవిత పర్యంతం అలా చేయకూడదుగా, ఎడమ చేయి దూష్యం కనుక కుడి చేతితో కుడి చేతిలో నీళ్లు పోసుకోలేను కనుక నాకు ధర్మమునందు ఉపకరణం కనుక నేను ఆచమనం చెయ్యడానికి నా చేతిలో కుడి చేతితో నీళ్లు పొయ్యడం దగ్గర నుంచి నాకు ధర్మానికి ఉపకరణంగా బాసటగా నాకు నిలబడుతుంది, అందుకు స్వీకరించానంటే ఆయన పొంగిపోయారు మామగారు. కాబట్టి ఆమె వచ్చి ధర్మపత్ని పోస్తుంది. పోస్తే మాషమగ్న జలం పిబేత్, మినపగించు మునగడానికి ఎంత నీరు అవసరమో అంత నీరే పొయ్యాలి తప్ప ఓ దోషిళ్లతో తాగరు. ఆ తాగేటప్పుడు చప్పుడు అవ్వకూడదు. ఈ చివరి భాగంలో కింది పెదివిని మాత్రమే తగల్చి లోపలికి పుచ్చుకుంటారు. పుచ్చుకునేటప్పుడు కూడా కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని మూడు నామాలు చెప్తారు. ఏమి మూడు నామాలే ఎందుకు చెప్పాలి? విష్ణు సహస్రంలో ఎన్నో నామాలు లేవా? ఇంకో మూడు నామాలు చెప్పకూడదా? తెల్లవారి చేస్తే రామనామం అంత గొప్పదంటాంగా, తారకనామం అంటాంగా. మరి అంత గొప్ప నామం అని చెప్పినప్పుడు కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహకు బదులు రామాయ స్వాహ అని రాముడి నామం పెట్టకూడదా? మరి రామనామం లేకుండా ఈ మూడు నామాలే ఎందుకు చెప్పాలి? మరి రామనామం అంత గొప్పదని చెప్పినప్పుడు రామనామాన్ని ఎందుకు తీసుకురాకూడదు అనో అనుమానం వస్తుంది. కానీ ఒక ఆచారం పెట్టారు అంటే దాని వెనక ఏదో పెద్ద మర్యాద ఉంటుంది, దాని వెనక మనసుని సంస్కరించేటటువంటి అలవాటు ఉంటుంది, దాని వెనక అటువంటి అధ్యవసాయం ఉంటుంది. మీరు చూడండి, లోకంలో ఏ ప్రాణికి కూడా స్వరపేటిక లేదు, ఒక్క మనుష్యునకే స్వరపేటిక ఇచ్చాడు. కాబట్టి ఈ స్వరపేటికతో భగవంతుని యొక్క నామం చెప్పచ్చు. ఒక్క భగవన్నామాన్ని పలికినటువంటి కారణం చేత సమస్త పాప రాశిని ధ్వంసం చేసుకుంటాడు. అందుకే నామం చెప్పగలిగిన శక్తి ఉండడం ఒకెత్తు, నామం చెప్పగలగడం ఒకెత్తు. స్వరపేటిక ఉంది కాబట్టి చెప్పగలనా? ఆయన అనుగ్రహం ఉంటే చెప్పగలను. అందుకే పెద్దలు నేను చెప్తానని లేదు, నా చేత చెప్పించి నన్ను కృతార్థుణ్ణి చేయమన్నారు. హరునకు అవ్విభీషణన కద్రిజకున్ తిరుమంత్రనాజమై కరికి నహల్యకున్ ద్రుపదకంజకునర్తి హరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతితపావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమిక దాశరథి కరుణాపయోనిధి అన్నాడు గోపరాజు గారు. నా నాలుక మీద రామా నీ నామాన్ని నర్తింపచేయవయా అన్నాడు. ఆ శ్రీకాళహస్తీశ్వర శతకం చేస్తూ దూర్జటి పవి పుష్పంబగు అగ్ని మంచగు ఆకోపాలం భూమిస్థలంబగు శత్రుండతిమిత్రుడవు విషము దివ్యాహారమవు నిన్నగా అవనీమండలిలోపలం శివ శివేచ్ఛాభాషణోల్లాసకిన్ శివా నీ నామము సర్వవస్యకరమవు శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. శివనామ వైభవం చెప్పి శివా నీ నామం చెప్పే అదృష్టం నాకు కావాలి అన్నాడు.
ఒక్కొక్క మహాభక్తుడైతే ఆ భగవన్నామం చెప్పడం కోసం వెంపర్లాడిపోయాడు. ఏమో బ్రతికున్నంతకాలం చెప్పగలను, చెప్తున్నానా? ప్రాణం పోయేటప్పుడు చెప్పగలనా? బ్రతికియున్నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతు నీవు. ఆ వేళ యమదూతల అగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవ మంది కష్టపడుచు నారాయణ అంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేను. నాటికిప్పుడే నీ నామస్మరణ జీతు. చివినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. బతికున్న నాళ్ళు చెప్తాను, ఆయన అనుగ్రహం ఉంటే. చనిపోయేటప్పుడు చెప్దామంటే మాత్రం భయంకరమైన రూపాలతో యమదూతలు వచ్చి పాశాలు వేసి లాగేస్తుంటే, కపము వాతము పైత్యము ప్రకోపించి జీవుణ్ణి నొక్కేస్తుంటే, తండ్రి శరీరాన్ని తీసుకెళ్లి చింకిచాప మీద పడుకోబెట్టేసి చుట్టూ అందరూ చేరి కొడుకు నోట్లో తులసి నీళ్లు పోసేస్తుంటే, గట్టిగా పిలుస్తుంటే పలకట్లేదంటూ ఉంటే, చివిన పడుతుంటే, భయపడిపోతుంటే, స్వామి నీ నామం చెప్పగలనా? చెప్పలేనేమో. ఇప్పుడే చెప్తున్నాను నారాయణ అని గట్టిగా చెప్తున్నా కాబట్టి ఇప్పుడే చెప్తున్నాను. నాటికిప్పుడే నీ నామస్మరణ చేతు చెవినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మ పరనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నామం చెప్పడానికి అంత ఆర్తి పొందారు భగవద్భక్తులు. అది ఒక కుక్క చెప్పలేదు, దానికి ఎన్ని విషయాలు తెలియనివ్వండి పూర్వజన్మ సంస్కారంగా, అది భగవన్నామం పలకలేదు. ఒక పిల్లి పలకలేదు, ఏ ప్రాణి భగవన్నామం పలకలేదు. ఒక్క మనుష్యుడు మాత్రమే భగవన్నామం పలకగలడు, స్తోత్రం పలకగలడు, మంత్రం పలకగలడు, ఓ పద్యం చదవగలడు, ఒక కీర్తన పాడగలడు. ఎంత కష్టంలో ఉన్నవాడికి బెంగపెట్టుకోకయా, భగవంతుడున్నాడని ఉపశాంతి వాక్యాలు పలకగలడు. అంత గొప్ప సాధనాన్ని స్వరపేటికని పరమేశ్వరుడు కంఠంలో పెట్టాడు. ఇది మిగిలిన ఏ ప్రాణులకు లేదు. ఇంత అపురూపమైనటువంటి ఈ స్వరపేటికని రక్షించుకోవాలి. ఎంత కష్టంలో ఉన్నవాడికి బెంగపెట్టుకోకయా, భగవంతుడున్నాడని ఉపశాంతి వాక్యాలు పలకగలడు. అంత గొప్ప సాధనాన్ని స్వరపేటికని పరమేశ్వరుడు కంఠంలో పెట్టాడు. ఇది మిగిలిన ఏ ప్రాణులకు లేదు. ఇంత అపురూపమైనటువంటి ఈ స్వరపేటికని రక్షించుకోవాలి. చూడండి, వాడినా వాడకపోయినా నా ఇంట్లో సైకిల్ ఉందనుకోండి, 10 రోజులు అయిన తర్వాత ఇది వాడకపోయినా పాడైపోతుంది, తుప్పడుతుందని కందెన తీసుకొస్తాను. కందెన అంటే లూబ్రికెంట్, ఏదో కొద్దిగా నూనె తీసుకొచ్చి, జిగురైనటువంటి నూనె తీసుకొచ్చి దానికి ఉన్నటువంటి ఆ చైన్, ఆ తీగ వంటి అమరికలో ఇలా రెండేసి కొక్కాలు పట్టుకున్నటువంటి అమరికలో బాగా పొడుగ్గా ఉన్నటువంటి కవాటం కలిగినటువంటి డబ్బాలో ఉన్నటువంటి కందెన చుక్క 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 వేసి కొద్ది కొద్దిగా తిప్పుతూ ఒకసారి గిర్రన తిప్పి చక్రమంతా గిరగిరా తిరిగేటట్టు చేసి, అవసరమైతే ఆ నడుస్తున్నటువంటి వాహనాన్ని ఆపడానికి నేను ఏ రెండింటినీ కలిపి పట్టుకుంటానో అవి చాలా తేలికగా కదలడానికి వీలుగా దానిలో కందెన వేసి నేను ఎక్కినప్పుడు సురక్షితంగా వాహనం నడవడానికి వీలుగా సిద్ధం చేసుకుంటున్నాను. అలాగే పరమేశ్వరుడు నాకు ఇచ్చినటువంటి అపురూపమైనటువంటి సాధనం స్వరపేటిక. ఇది 10 కాలాలు బ్రతకాలి, కంగున మోగాలి, 2 గంటలైనా అలసట లేకుండా ఆయన గురించి చెప్పడానికి అది పనికొస్తే గదు మాట్లాడడం, లేని నాడు ఎక్కడి నుంచి మాట్లాడతావు? అది రక్షించుకోవాలి అంటే ఆచమనం చేస్తూ మినపగిని గింజ మునిగినంత నీటిని కందెనగా వాడాలి. శబ్దములు ప్రధానంగా ఏ 3 స్థానములలోంచి వస్తాయో ఆ 3 స్థానములను నొక్కుతూ ఈ నీరు పుచ్చుకోవాలి. కేశవాయ స్వాహ అన్నాను అనుకోండి, కే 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 అన్నప్పుడు పై అంగిడిని నొక్కుతుంది నాలిక, ఇలా వంగి పై అంగిడిని నొక్కుతుంది. ఇప్పుడు అనకండి, ఇంటికి వెళ్ళి చూసుకోండి. ఆ పై అంగిడిని నొక్కితే కొన్ని కొన్ని శబ్దములు వస్తాయి. అలాగే నారాయణాయ స్వాహ అన్నాను అనుకోండి, నా నా అన్నప్పుడు ముందర ఉన్నటువంటి దంతపంక్తి వెనక భాగంలో నాలిక నొక్కితే కొన్ని రకములైనటువంటి అక్షరాలు వస్తాయి. రెండు పెదవులు కలుసుకున్నాయనుకోండి కొన్ని అక్షరాలు వస్తాయి. మా మా మాధవాయ స్వాహ. ఎక్కువ అక్షరాలు ఏ 3 ప్రక్రియల వలన వస్తున్నాయో, ఏ స్వరపేటికలోంచి వస్తున్నాయో ఆ స్వరపేటికనిచ్చిన వాడెవరో జ్ఞాపకానికి తెచ్చుకుని వాడి పేర్లో ఉన్నటువంటి అక్షరాలతో కలుపుకుని పలికి కృతజ్ఞత ఆవిష్కరిస్తూ కందెనగా నీటిని లోపలికి పుచ్చుకుంటారు. తెచ్చాను కదా అని షేర్ల నూనె పట్టుకెళ్ళి సైకిల్లో పొయ్యనుగా, ఒక్కొక్క చుక్క మాత్రమే వేస్తున్నాను. అలాగే స్వరపేటికని కాపాడడానికి ఆచమన రూపంలో ఈ చేతిలో ఉన్న విద్యుత్తుతో కలిపి లోపలికి వెళ్ళడానికి వీలుగా చేతిని పరమ పవిత్రమైనటువంటి గోకర్ణాకృతిని చేసి అందులో మాషమగ్న జలం పిబేత్, మినపగింజ మునిగినంత నీరు మాత్రమే పోసుకుని చప్పుడై జుర్రుకోకుండా చేతి యొక్క చివరి భాగంతో పుచ్చుకుని కే కేశవాయ స్వాహ, నా నారాయణాయ స్వాహ, మా మాధవాయ స్వాహ అన్నప్పుడు నువ్వు స్వరపేటికకి కందెన ఇచ్చిన వాడి అవుతావు. దీర్ఘకాలం స్వరపేటిక మన్నుతుంది. అది వాడుకుని భగవన్నామం చెప్పుకుని భగవంతుణ్ణి కీర్తించి ఆయన గురించి పాడి మంచి మాటలు మాట్లాడి లోకానికి శాంతినిస్తే రేపొద్దున్న శరీరం పడిపోయిన తరువాత పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి చేతి కట్టుకుని నిలబడితే ఆయన చూసి చిరునవ్వు నవ్వి, ఒరేయ్ నీకు స్వరపేటికనిచ్చినందుకు బాగా వాడావురా, నన్ను కీర్తించావు, నా నామం చెప్పావు, కష్టంలో ఉన్న వాడి దగ్గరికి వెళ్ళి ఉపశాంతి మాటలు మాట్లాడావు, ఎవ్వరిని బాధ పెట్టే మాట మాట్లాడలేదురా, నువ్వు స్వరపేటిక పొందడానికి అర్హుడివి, నీకు మళ్ళీ స్వరపేటిక ఉండే జన్మనే ఇస్తా, ఇంకా ఉన్నతిలోకి వెళ్ళడానికి వీలైన కుటుంబంలో పుట్టిస్తా, మళ్ళీ మనుష్య జన్మనిస్తానంటాడు. ఆయన ఇచ్చాడు కదా స్వరపేటిక అని ఇచ్చవచ్చినట్టు ప్రవర్తించి కన్ను మిన్ను కానకుండా కనపడిన ప్రతివాణ్ణి విమర్శ చేస్తూ, ప్రతివాణ్ణి నింద చేస్తూ, బాధ పెడుతూ బ్రతికాననుకోండి. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు నీకు ఇచ్చినందు స్వరపేటిక ఏం చేశావురా, ఎలా మాట్లాడావురా, నీకెందుకురా స్వరపేటిక, దాని విలువ తెలియని వాడివి, దాన్ని వినియోగించుకోవడం చేతకాని వాడివి, అక్కర్లేదు, స్వరపేటిక లేని ప్రాణిగా పో అన్నాడు అనుకోండి, తిరియక్కు నవ్వుతాను. అందుకే ఈశ్వరుడిచ్చిన స్వరపేటిక కనుక ఆయన నామాలతోటే కృతజ్ఞత చెప్పి ఆ మూడు నామాలతో లోపలికి పుచ్చుకుంటారు. అందుకే అందులోనే ఆ నీటితోటే కొన్ని కొన్ని అవయవములను స్పృశిస్తారు. ఆ పెదవులు మొదలైనవి కొద్దిగా నీటితో కడుక్కుంటారు. దాని చేత ఉత్తేజితుడు అవుతాడు. అంటే పూజ చేయడానికి మనసుని నిలబెట్టడానికి కావలసినటువంటి అధ్యవసాయాన్ని బుద్ధిలో పొందుతాడు. ఇప్పుడు ఎందుకు వచ్చింది ఆచమనం? ఏదో యాంత్రికంగా మూడు మాటలు జుర్రు జుర్రని పుచ్చుకోవడానికి కాదు. నువ్వు దాన్ని సక్రమంగా పుచ్చుకోగలిగితే నామం చెప్పిన తరువాత గుటక వెయ్యాలి. కేశవాయ స్వాహ అన్నాను, గుటక వేసి మళ్ళీ తీసుకోవాలి. ఏదైనా చేసేటప్పుడు తగినంత వ్యవధానంతో శ్రద్ధతో చెయ్యాలి, శ్రద్ధ లేని పని చెయ్యకూడదు. కాబట్టి ఇప్పుడు నేను అలా పుచ్చుకున్నాను, నా స్వరపేటికని అది రక్షిస్తుంది. దానితో పాటుగా ఇది ఇచ్చిన వాడొకడు ఉన్నాడు అని జ్ఞాపకానికి వస్తుంది, వాడి మీద కృతజ్ఞత కలుగుతుంది, దీన్ని నేను సక్రమంగా వాడుకోవాలన్న పూనిక కలుగుతుంది. ఇప్పుడు వాడు కార్యాలయానికి వెళ్ళినా ఎవణ్ణి దెబ్బలాడ్డు, తప్పు చేసిన వాడైనా సరే పిలిచి కూర్చోబెట్టుకుని, ఏమోయ్ నీ ఉద్యోగం పోతే భార్యాబిడ్డలు ఏమైపోతారో, నీ అంత చదువుకున్న వాళ్ళు లేరనుకుంటున్నావా, తప్పు కదా, ఎంత అశ్రద్ధగా రాశావు, ఇలా రాస్తే నువ్వే కదా ఇబ్బంది తెచ్చుకుంటావు, ఇకపైన శ్రద్ధగా ప్రవర్తించు, ఇలా ఉండకుసుమా, 10 మందిలో చెప్తే బాధపడతామని ఒక్కడిని పిలిచి చెప్పాను, ఇక ముందు ఇటువంటి దోషం చేయకు, రీరైట్ the draft అని రాసి ఇచ్చేస్తున్నాను, వెళ్ళి మళ్ళీ రాయి అని పంపిస్తాడు. అంటే అవతల వాడిని మనసుని సంస్కరించడానికి ప్రేమగా మాట్లాడగలిగినటువంటి లక్షణం అబ్బింది. ఆ సంస్కారము దేని చేత వచ్చింది అంటే స్వరపేటిక యొక్క విలువ తెలుసుకున్నాడు కాబట్టి మాటని నియంత్రించాడు. తర్వాత ఇక పూజ ప్రారంభం చెయ్యాలి. ఇక పూజ ప్రారంభం చెయ్యడానికి కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత పూజించుట అన్న మాటకు అర్థం గౌరవించుట.
గౌరవించుట అన్న మాటకు అర్థం గౌరవానికి తగినట్టుగా ఉండాలి చేసేటటువంటి పని. ఏదో ఎవరో వచ్చారు, ఆయనకి ఒక పూలదండ వెయ్యాలి అని నువ్వు అనుకున్నావు. పూలదండ వెయ్యాలి అనేటటువంటి నీ భావన మంచిదే, కానీ గులాబీ రేకులన్నీ ఊడిపోయి కేవలం లోపల తడప మాత్రమే మిగిలిపోతే ఏమనుకోకండి, రేకులు రాలిపోయాయని తడప ఆయనకి వేస్తే బాగుంటుందా? నువ్వు తెచ్చేటప్పుడే అది ఎన్నాళ్ళు నిలవున్నదండ, ఇది పట్టుకెడితే నేనిలా పట్టుకుంటే ఇన్ని రేకులు జలజల వర్షంలా పడిపోతే నేను ఆయన దాకా పట్టుకెళ్ళి తీసేటప్పటికీ దండ ఉంటుందా? దారం మిగులుతుంది, ఏదో తత్వం చెప్పినట్టుంటుంది. పూలదండలో దారం ఉంటుంది అన్నట్టే సమస్త భూతముల యందు నేను మణుల యందు దారము వలె ఉన్నాను అని గీతలో భగవానుడు చెప్పినట్టుగా నేను తత్వాన్ని చెప్పడానికి పట్టుకెళ్ళినట్టు ఉంటుంది తప్ప దండ పెట్టుకెళ్ళినట్టు ఉండదు అని నీకు శ్రద్ధ ఉంటే దండ పట్ల జాగ్రత్త వహించినట్టు పూజ చేసేటప్పుడు పూజ అంటే ఆయనని గౌరవిస్తున్నావు, ఆయనతో ఏదో మాట్లాడాలనుకుంటున్నావు, ఆయనతో ఏదో చెప్పాలనుకుంటున్నావు కాబట్టి ఆయన నీకు అనుగ్రహ ప్రదాత అని నమ్మావు కాబట్టి ఆ శ్రద్ధ నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఆవిష్కరింపబడాలి. కాబట్టి అది దేని చేత నిర్ణయింపబడుతుంది? కుడి చేతి వైపు పెట్టుకుంటారు. కుడి చేతి వైపు నుంచి తీశాడు అంటే గౌరవాన్ని ఆవిష్కరించాడు అని గుర్తు. అంటే ఎడం చేతి వైపు నుంచి తీస్తే మనసులో ఉంటే చాలదా అండి? అదో వితండవాదన. నేను మీతో చెప్పాను కదూ, కొడుకు మీద ప్రేమ ఉంటే మామిడి పళ్ళు పంపించాలా అండి? ప్రేమ ఉంటే సరిపోదా? మరి ప్రేమ ఉంటే మామిడి పళ్ళు ఎందుకు పంపించావు హైదరాబాదు? ప్రేమ ఉంది కాబట్టి దాన్ని దాచుకోలేక మామిడి పళ్ళు పంపించావు. నీకు భగవంతుని పట్ల గౌరవం ఉంది కాబట్టి కుడి చేతి వైపు నుంచి తీసిస్తున్నావు. కాబట్టి పూజా సంభారములన్నీ కుడివైపుకు ఉండాలి. కుడివైపుకుండి కుడి చేతి వైపు నుంచి తీసి పూజా సంభారాలు సమర్పణం చెయ్యాలి. కాబట్టి ఇప్పుడు అంటే నువ్వు మానసికంగా సిద్ధపడుతున్నావు, అది విగ్రహం.